మిత్రులారా, నాగేశ్వర్ గారు మాట్లాడుతూ చాలా సీరియస్ విషయాలు మన ముందు ఉంచారు. మొత్తం మతోన్మాదాన్ని ఎదుర్కోవడం ఎట్లా, దానికి సంబంధించినటువంటి లోతైనటువంటి అవగాహన అవసరం అనేది ఇప్పుడు నాగేశ్వర్ గారు మాట్లాడిన దాంట్లో వచ్చిన సారాంశం. రెండో వైపు ఇరవై ఐదు రోజులలో ఎలక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు ఇరవై ఐదు రోజులలో ఎంత లోతైన అవగాహన మనం కల్పించుకోగలుగుతాం, ఎప్పుడు ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా కొట్లాడగలుగుతాం, ఈ Modi ని ఎప్పుడు ఓడించగలుగుతాం అనే డౌట్ వస్తుంది. ఇదో సమస్య. ఇక రెండోది, నాగేశ్వర్ గారు మాట్లాడేటప్పుడు ఒక ముఖ్యమైనటువంటి అంశం కోట్ చేశారు. మతం మీద కాదు పోరాటం, ప్రజలను మతం వైపు నడిపిస్తున్న విధానాల మీద పోరాడాలి అని చెప్పి. మరి ఈ మతం మీద కాదు, మతం వైపు నడిపిస్తున్న విధానాల మీద పోరాటం అంటే ఏంటిది? ఇది ఒక సమస్య. ఇప్పుడు సాయిబాబు ఆఖరికి ఆయన వాకింగ్ చేసేటప్పుడు విన్న ఉదాహరణ చెప్పాడు. అల్లా గురించి ఎవరు మాట్లాడరు, క్రైస్తు గురించి ఎవరు మాట్లాడరు, రాముడు అనగానే కృష్ణుడు అనగానే ఈ చర్చోపచర్చలు వస్తున్నాయి. చూడు ఇప్పుడు Modi మనగాడరా, రాముణ్ణి నిలబెట్టిండు అంటే ఏం చెప్తావు నువ్వు, అది అట్లా వెళ్ళిపోతుంది అన్నాడు. మరి మనం ఏం చేయాలి? క్యాంపెయిన్ చేయాలి. ఏమని క్యాంపెయిన్ చేయాలి? ఇప్పుడు రాముడి చుట్టూ, కృష్ణుడి చుట్టూ, వాళ్ళు చెప్తున్న విషయాల చుట్టూ, అల్లా చుట్టూ, క్రైస్తవుడి చుట్టూ మన క్యాంపెయిన్ మొదలు పెడితే అది పరిష్కారం చేస్తుంది ఆ సమస్యను? ఇదొకటి. అయితే మతం మీద కాదు, ప్రజలను మతం వైపు నడిపిస్తున్నటువంటి విధానాల మీద పోరాడాలని చెప్పిన ఆయనే, ఆ మహనీయుడే ఇంకొక మాట కూడా చెప్పిండు. ఈ పోరాటం అనేది కేవలం కరపత్రాలతో, పుస్తకాలతో, క్లాసులతో మాత్రమే అయ్యే పని కాదు అన్నాడు. మరి ఎట్లా అవుతుంది? ఎట్లా అవుతుంది అని అంటే ఆ విధానాలకు వ్యతిరేకంగా నువ్వు జనాన్ని సమీకరించి కొట్లాడితే అయితే అని చెప్తాడు. దాన్నే ఏమంటున్నాం మనం? వర్గ పోరాటం అంటాం. ఇప్పుడు బాధల్లో ఉన్నటువంటి జనాన్ని సంఘటితం చేయాలి, ఎవరో ఒకళ్ళు సంఘటితం చేయాలి. ఆ విధానాలను ఓడించి ప్రజల జీవితాల్లో వెలుగు నింపేటువంటి విధానాలతో పనిచేసేటువంటి ఎర్రజెండా అయినా వాళ్ళని సంఘటితం చేయాలి. లేకపోతే ఈ ప్రత్యామ్నాయ విధానాలు రాకుండా చూడడం కోసం, బడాబాబుల ప్రయోజనాలను కాపాడడం కోసం పనిచేసేటువంటి ఓ బూర్జువా పార్టీ అయినా వీళ్ళందరినీ సంఘటితం చేయాలి. మరి ప్రత్యామ్నాయ విధానాలు కోసం ప్రజల్ని సంఘటితం చేయాలి అని అంటే ఎర్రజెండా అది వర్గ పోరాటంతో చేయాల్సి వస్తుంది. అంటే ఎర్రజెండా బ్యాక్ బోన్, ఎర్రజెండా వెన్నెముక వర్గ పోరాటం. మరి అంబానీల కోసం, అదానీల కోసం, టాటాలు బిర్లాల కోసం వాళ్లకు ఉపయోగపడే విధంగా ప్రజల్ని సంఘటితం చేయాలి అని అంటే ఇప్పుడు నాగేశ్వర్ గారు చెప్పినటువంటి ఎజెండా ముందుకు వస్తుంది. పుల్వామా ముందుకు రావాలి, లేకపోతే అయోధ్య ముందుకు రావాలి, రేపు మధుర ముందుకు రావాలి. అందుకని జనం సమస్యల పరిష్కారం కోసం మనం కొట్లాడగలిగితే రాజకీయంగా స్పందించాల్సి వచ్చినప్పుడు మనం చెప్పే మాట కూడా జనం వింటారు. జనం సమస్యల మీద మనం కొట్లాడకుండా, జనాన్ని ఆర్థికంగా రాజకీయ అన్ని విధాలా ఇబ్బంది పెడుతున్నటువంటి విధానాల మీద మనం కొట్లాడకుండా, కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు వాళ్ళ కోటే వీళ్ళ కోటే అని చెప్పేసి అని అంటే మనం చెప్పినట్టే జనం పోతారు అని చెప్పేసి అనుకోలేము. అందుకనే ఇప్పుడు కార్మిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి విధానాలను ఎక్స్పోజ్ చేస్తూ కార్మిక వర్గంలోకి మనం ఎంత పోతున్నాం అనే ప్రశ్న నాగేశ్వర్ గారు ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు అదే రేజ్ చేశాను. సాయిబాబు మాట్లాడేటప్పుడు ఇప్పుడు మొత్తం కార్మిక వర్గంలోకి పోవాల్సిన కర్తవ్యం గురించి చెప్పాడు. ఇప్పుడు మనం వెనకకు తిరిగి చూసుకోవాలి మన జీవితకాలం అంతా. పోనీ ఇప్పుడు ఎన్నికల సందర్భం కాబట్టి గత ఐదు సంవత్సరాల కాలంలో మనం ధరల పెరుగుదల విషయంలో, లేదా కనీస వేతనాల విషయంలో, లేదా కార్మిక చట్టాల రద్దు విషయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం కార్మికులు కోటి మంది ఉన్నారనుకుంటున్నాం, మనం చెప్తున్నాం. ఇప్పుడు అధికారయుతంగా కోటి ఏడు లక్షలు అంటున్నారు. ఈ కోటి ఏడు లక్షల మంది కార్మికుల్లో తెలంగాణలో మనం ఎంతమంది కార్మికుల్ని కలిసినాం, ఎన్నిసార్లు కలిసినాం? ఈ వైపు మనం వెనక తిరిగి చూసుకుంటే అసలు కార్మికుల దగ్గరికి మనం ఎంత పోతున్నాం అనేది మనకు అర్థమైంది. మన ముఖం మనకు అద్దంలో కనపడుతుంది. అంటే కార్మికుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నటువంటి తప్పుడు విధానాల గురించి చెప్పడానికి కార్మికుల దగ్గరికి మనం ఎన్నిసార్లు పోయినాం, ఎంత చెప్పినాం, చాలా పరిమితులు ఉన్నాయనేది మనకందరికీ తెలుసు. కాబట్టి మన కార్మికులకు మనం చెప్పాల్సింది మనం చెప్పట్లేము. కానీ ఈ కార్మికులకే అంబానీలకు అనుగుణంగా, ఆదానీలకు అనుకూలంగా, లేకపోతే టాటా బిర్లాలకు అనుకూలంగా మొత్తం రాజకీయ వ్యవస్థను మలచదలుచుకున్నోడు చెప్పవలసిందంతా రోజూ చెప్తున్నాడు. ఈ జనమంతా చూసేటువంటి పత్రికల్లో అదే వస్తుంది, ఈ జనమంతా చూస్తున్నటువంటి టీవీల్లో అదే వస్తున్నది, ఇంట్లోకి పోతే కుటుంబాల్లో చర్చ అదే ఉంది. కాబట్టి వాళ్ళు రీచ్ అవుతున్నారు, మనం రీచ్ కావట్లేం కదా. వాళ్ళు సంఘటితం చేస్తున్నారు వాళ్ళ భావాలకు అనుగుణంగా, మనం సంఘటితం చేయట్లేం కదా మన భావాలకు అనుగుణంగా. ఇప్పుడు మొన్ననే జనవరిలో పిలుపు, ఇంటింటికి కరపత్రం ఇవ్వండి, దేశవ్యాప్త సమ్మె గురించి కార్మికులందరినీ సంఘటితం చేయడం కోసం కార్మికుల సమస్యల మీద కార్మికులకు మన సందేశాన్ని ఇవ్వాలి అని చెప్పి, అదే సమయంలో ఇంటింటికి అక్షంతలు ఇవ్వండి అన్నాడు Modi. మరి ఇంటింటికి అక్షంతలు పోయినాయి, ఇంటింటికి మన కరపత్రం పోయిందా? పోలేదు. కాబట్టి ఇప్పుడు మనం ఏమనుకుంటాం, అరే పదేళ్ళైనా ఈ జనం వాడినే నమ్ముతున్నారండి, జనాన్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళనే నమ్ముతున్నారు, గొర్రె కషాయాన్ని నమ్మినట్టే ఉన్నది, అసలు వీళ్ళ కోసం మనం ఎందుకు పని చేయాలండి అనేటోళ్ళు కొంతమంది ఉంటారు. మరి నువ్వు చేయాల్సింది నువ్వు చేయకుండా కార్మిక వర్గం తమంతట తామే రాజకీయంగా చైతన్యవంతమై ఈ Modi పనికిరాడు, ఈ ఎర్రజెండానే పనికొస్తుంది, లేదా పలానోళ్ళనే పనికొస్తుందని వాళ్ళంతట వాళ్ళు నిర్ణయానికి వచ్చి ఓటేయాలని కోరుకుంటున్నామా? అది సాధ్యమా? రాజకీయాలు మనం చెప్పాలి కదా. వాళ్ళంతటా వాళ్ళు కొట్లాడడం అనేది నువ్వు పోయినా పోకున్నా, ఎర్రజెండా ఉన్నా లేకున్నా జీతాల పెంపుదల కోసం వాళ్ళు కొట్లాడతారు. నువ్వు లేకపోతే ఇంకో నాయకుడిని పెట్టుకొని కొట్లాడతారు. అందుకెళ్ళే ఎవరో ఒకళ్ళు నాయకత్వం వహిస్తారు, కొట్లాడతారు. కానీ రాజకీయం చెప్పాల్సింది, ఈ విధానాల లోతుపాతులు చెప్పాల్సింది ఎర్రజెండా కదా. ఆ పని మనం చేయకుండా కార్మిక వర్గాన్ని నిందిస్తే ఉపయోగం లేదు. ఆ పని మనం చేయకుండా అయ్యో పెరిగిపోతున్నది పెరిగిపోతున్నది, వాళ్ళకే ఓట్లు పడేటట్టున్నాయి వాళ్ళకే ఓట్లు పడేటట్టున్నాయి అని చెప్పేసి బెంబేలెత్తడం వల్ల ఉపయోగం లేదు. అందుకని మనం చేయవలసిన పని చేస్తున్నామా లేదా, పోవలసిన దగ్గరికి పోతున్నామా లేదా, చెప్పవలసిన విషయం చెప్తున్నామా లేదా, ఇది సమస్య. అట్లనే అధ్యయనం గురించి చెప్పాను నాగేశ్వర్ గారు. మతం, మతతత్వం, మతోన్మాదం, మత సామరస్యం, లౌకిక విధానాలు, వీటి మధ్య ఉన్నటువంటి తేడా ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళల్లో ఎంతమంది చెప్పగలుగుతారు? ఎవరికి వాళ్ళం ప్రశ్న వేసుకోవాలి. రోజు ఇవి లేకుండా అసలు మన ఉపన్యాసాలు ఉండవు. ఇప్పుడు దేశ రాజకీయాలన్నీ వీటి చుట్టే తిరుగుతున్నాయి. మరి వీటికి సంబంధించినటువంటి అవగాహన మనం ఎంత ఏర్పరచుకున్నాం, ఎంత అధ్యయనం చేసినాం అనేటువంటిది ప్రశ్న. అందుకని ట్రేడ్ యూనియన్ కార్యకర్తలందరికీ ఇది సవాల్. ఇప్పుడు మహాభారతం నుంచి కొన్ని కోట్ చేశారు నాగేశ్వర్ గారు. నాకు ఒక భయం, అసలు ఈ మార్క్సిజం అంతా మహాభారతంలోనే ఉన్నదని ఏమన్నా అర్థం చేసుకుంటారేమో అని చెప్పేసి నా భయం. ఆయన ఉదాహరణలు చెప్తా ఉంటే, శ్లోకాలు చెప్తా ఉంటే నాకు భయం అవుతుంది, గుండె కొట్టుకుంటా ఉంది.